హలో అందరికీ, welcome back to my channel. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళకైతే నా పేరు శ్రవంతి. నేను నా ఛానల్లో cooking, travel, skin care, hair care ఇలాంటి చాలా రకాల వీడియోస్ అప్లోడ్ చేస్తాను. సో నా ఛానల్ మీరు తప్పకుండా మిస్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని ఎండ్ వరకు చూసేయండి. నేనైతే ఈరోజు దొండకాయతో మసాలా గ్రేవీ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. దొండకాయ అంటే నచ్చని వాళ్ళు చాలా ఉంటారు కదా, సో ఇలా ఒకసారి ట్రై చేయండి. వెజ్ పులావ్కి కానీ బగారా రైస్ కానీ చాలా బాగుంటుంది టేస్ట్ ఇది. ఫస్ట్ నేను ఇలా దొండకాయలు తీసుకొని మనం ఇలా నాలుగు సైడ్స్ కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. దాని తర్వాత ఇక్కడ నేను ఫస్ట్ పల్లీలు రోస్ట్ చేస్తున్నాను. ఒక మూడు స్పూన్ల పల్లీలు, రెండు చిన్నవి కొబ్బరి ముక్కలు, ఇంకా అలాగే నువ్వులు కూడా ఒక మూడు నుంచి నాలుగు స్పూన్ల చిన్న స్పూన్తో కౌంట్ చేస్తున్నాను. అండ్ నాలుగు జీడిపప్పు. జీడిపప్పు ఎందుకంటే మంచి టేస్ట్ కోసం, బట్ ఇది కంప్లీట్లీ ఆప్షనల్, బట్ వేస్తే మాత్రం టేస్ట్ బాగుంటుంది. అండ్ ఒక చిన్న చెక్క, ఒక రెండు లవంగాలు, ఒక మూడు ఇలాచీలు, ఇవన్నీ వేసేసుకొని బాగా రోస్ట్ అవ్వాలి. ఇలా రోస్ట్ అయిన వాటిని మనం మిక్సీకి వేసేసుకొని మంచిగా మెత్తటి పేస్ట్ వచ్చేంత వరకు మిక్సీ చేసుకోవాలి. ఇలా అయిన పౌడర్లో కొద్దిగా వాటర్ యాడ్ చేయాలి. సో నేను చింతపండు కూడా ఇక్కడే యాడ్ చేస్తున్నాను. ఒక రెండు రెక్కల చింతపండు డైరెక్ట్గానే వేసేయండి, బాగుంటుంది టేస్ట్. సో వాటర్ అనేది ఇక్కడే కలిపేస్తున్నాను నేను, సో అందుకే కొంచెం గ్రేవీ అనేది లూజ్గానే ఉండాలి. సో ఈలోపు మళ్ళీ కడాయి పెట్టేసుకొని ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఫస్ట్ మనం దొండకాయలు కట్ చేసి పెట్టాం కదా, అవి ఇక్కడే ఫ్రై చేసేసుకోవాలి. ఈ స్టెప్ మాత్రం తప్పకుండా చేయండి. డైరెక్ట్గా వేయడం కంటే ఇలా ఆయిల్లో ఫ్రై చేస్తే ఏంటంటే మనకు ఆ పచ్చి వాసన పోయి ముక్కలు కూడా మంచిగా తొందరగా ఉడికిపోతాయి అండ్ సాఫ్ట్గా అయిపోతాయి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సో చూసారు కదా, ఇలా ఆయిల్లో ఇక్కడే ఫ్రై చేసేయండి. తొందరగా మగ్గాలంటే మాత్రం ఒక చిటికెడు సాల్ట్ కూడా యాడ్ చేసేయండి. సో వీటిని మాత్రం మూత పెట్టేసుకొని మంచిగా ఫ్రై చేయండి, అప్పుడే తొందరగా ఉడికిపోతాయి అండ్ లోపల కూడా సాఫ్ట్గా అయిపోతాయి. ఇలా అయిన వాటిని వేరే గిన్నెలో సపరేట్గా పెట్టేసేయండి. దాని తర్వాత మళ్ళీ సేమ్ ఇదే కడాయిలో అదే ఆయిల్లో కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. అది కొంచెం వేయించిన తర్వాత నేను ఇక్కడ ఆనియన్స్ ఒక సగం తీసుకున్నాను అంతే. సగం ఆనియన్, ఒక్క టొమాటో వేసేసుకొని బాగా మగ్గనివ్వాలి. దాని తర్వాత ఇక్కడే నేను కొద్దిగా కరివేపాకు, చిటికెడు పసుపు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇక్కడే వేసేస్తున్నాను. అది కూడా పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా మిక్సీ చేసి పెట్టిన గ్రేవీని కూడా అదంతా ఇక్కడ ఆ పేస్ట్ని ఇక్కడ కలిపేస్తున్నాను. అది బాగా ఫ్రై అవ్వాలి. సిమ్ టు మీడియం పెట్టి ఫ్రై చేసుకోవడం బెటర్, ఎందుకంటే పచ్చిన పచ్చివాసన అంతా పోయి మంచిగా ఫ్రై అవుతుంది. మనకు అది చేస్తున్నప్పుడే ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది మనకి. సో ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత ఇక్కడ నేను ఆ గ్రేవీని కూడా కొంచెం వాటర్ యాడ్ చేసి ఇక్కడే వేసేసా. దాని తర్వాత ఇది బాగా ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు మనం ఇది మూత పెట్టేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. సో అలా ఉడికిన దాంట్లో మనము నెక్స్ట్ ఒక స్పూన్ కారం అండ్ టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక ఒక సగం స్పూన్ సాల్ట్, ఎందుకంటే మనం ఆల్రెడీ ముందే యాడ్ చేసాం కాబట్టి టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇక్కడే ఒక టూ రెండు నిమిషాలు మనకి ఉడికించిన తర్వాత అప్పుడు వాటర్ పోస్తేనే బాగుంటుంది. ఇప్పుడే డైరెక్ట్గా పోసేస్తే కారం అనేది గ్రేవీకి సరిగ్గా అంటుకోకుండా ఉంటుంది. సో ఇది ఈ గ్రేవీ అనే కాదు, దేనికైనా మనకి యూజ్ అవుతుంది. సో ఇక్కడ రెండు నిమిషాలు మనకి గ్రేవీకి కారం మంచిగా పట్టిన తర్వాత మనం ముందుగా వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి మనము వాటర్ యాడ్ చేయాలి. చూసారు కదా, ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనమైతే ఇక్కడ వెయిట్ చేసిన తర్వాతే ఇక్కడ నేను వాటర్ యాడ్ చేశాను. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత కొంచెం మగ్గనిచ్చిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టిన దొండకాయలను కూడా దీంట్లో వేసేసుకుంటే అంతే అండి. చాలా సింపుల్ రెసిపీ, బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సో ఇలా వేసిన తర్వాత నేను మళ్ళీ వీటిని బాగా ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు మూత పెట్టేసి బాగా ఉడకనివ్వాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ దొండకాయలు మనకి అక్కడ seventy to eighty percent already ఉడికిపోయాయి. సో ఇక్కడ మన గ్రేవీ లోపల మొత్తం ఆ కన్సిస్టెన్సీ అంతా దగ్గరికి వచ్చేంత వరకు ఇలా చేసుకోవాలి. చూసారు కదా, చాలా సింపుల్ రెసిపీ బట్ టేస్టీగా ఉంటుంది. మనం బయట తినేలానే ఇంకా బాగుంటుంది టేస్ట్. సో తప్పకుండా ట్రై చేయండి. దీనికి కాంబినేషన్ బగారా రైస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఐదు నుంచి ఆరు నిమిషాల తర్వాత స్టవ్ ఆపేసుకుంటే చూసారు కదా. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.